హాయ్ నాయన, ఒక్కసారి ఆగండి. ఇది అందరం చేస్తున్న మిస్టేకే, నేను కూడా చేశాను. ఇప్పుడు మనలాంటి మిడిల్ క్లాస్, లో మిడిల్ క్లాస్ వాళ్ళే ఇలాంటి మిస్టేక్లు చేసి జీవితాన్ని 10 సంవత్సరాలు వెనక్కి పంపించుకుంటున్నారు. ఇప్పుడు బాగా సంపాదించేవాడు, బిజినెస్ చేసేవాడు ఇలాంటి మిస్టేక్లు చేయడు. ఇప్పుడు నేను మంచోడిని అనిపించుకోవాలని కోరిక ఉంచండి, అది మన నాశనానికే పునాది అండి. ఒక్క స్టోరీ చెప్తా వినండి. ఇప్పుడు మనకి స్తోమత లేనప్పుడు, మన వల్ల కానప్పుడు పక్కోడి దగ్గర మంచోడు అనిపించుకోవడం కోసం మన కుటుంబాన్ని ఎందుకు మనం తాకట్టు పెట్టాలి? ఇప్పుడు ఇద్దరు స్నేహితులు ఉన్నారు, నేనే అనుకోండి, లేకపోతే మీరే అనుకోండి. ఇప్పుడు వాడెంతో మిమ్మల్ని మీకు స్తోమత కంటే ఎక్కువ అమౌంట్ అడిగినప్పుడు నా దగ్గర లేవురా అని చెప్పండి. షూరిటీ ఉండి సంతకాలు పెట్టేసి వాడు ఎగ్గొట్టేసి ఊళ్ళో వాళ్ళు వచ్చి మనమే పడినప్పుడు మన ఊరిని వదిలేసి వెళ్ళిపోవడం ఎంత దారుణం అండి. కాబట్టి ఎవరైనా ఏదైనా అడిగినప్పుడు లేదు కాదు అని చెప్పేయండి. భగవంతుడు చెప్పాడు, శ్రీకృష్ణుడు అంటే అంత్య నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలు. మంచితనం అనిపించుకోవడం కోసం కుటుంబాన్ని రోడ్డు మీదకి లాక్కూడదు, ఇది గుర్తుపెట్టుకోండి.